హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ములక్కాయ రొయ్యల కర్రీ అండి. సో ఎలా చేశానంటే ప్రాసెస్లో చూపిస్తాను. నేను ఒక మీడియం సైజు రొయ్యలు అయితే తీసుకొని వాటిని శుభ్రంగా పొట్టు తీసేసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని ఉప్పుతో పసుపుతో తీసుకొని ఇప్పుడు ఒక కళాయిలోకి తీసుకున్నాను అనమాట. కొంచెం ఉప్పు పసుపు వేస్తే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో రొయ్యల్లో చాలామంది వాటర్ కొంచెం వచ్చాక ఆ వాటర్ని పారబోస్తారు, కానీ వాటర్ అనేది పారబోయకూడదు. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా మనం ఆ రొయ్యలను ఉడకపెట్టాలి. ఎందుకంటే ఆ వాటర్లో కొన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి. సో ఆ వాటర్ని మనం పారబోయకుండా ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా ఆ వాటర్లో రొయ్యలను మనం ఉడకపెట్టాలన్నమాట. ఆ రొయ్యల్లో ఉన్న సారం అంతా వాటర్లో దిగిద్ది కాబట్టి మనం వాటర్ని పారబోయకుండా చక్కగా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. అవి ఉనికి లోపల ఈలోపు ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, ములక్కాయలు చూసారా, ములక్కాయలు ఎంత లేతగా ఉన్నాయో, చక్కగా ఫ్రెష్ ములక్కాయ అనమాట. సో అవన్నీ వాటర్ ఉడికే లోపల మనం వీటిని కూడా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో తిప్పుతా ఆ రొయ్యల్ని పైకి కిందకి తిప్పుతూ ఉంటే ఇంకా వాటర్ వస్తూ ఉంటుంది. చక్కగా మూత పెట్టుకుంటూ వాటిని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఆ వాటర్ అంతా ఇంకిపోయేలాగా చూసుకోవాలన్నమాట. రొయ్యల్లో మనం ఆల్రెడీ ఉప్పేసాము, ఆ వాటర్ వంచలేదు, ఇంకిపోయేదాకా ఉంచుతున్నాం కాబట్టి. సో కర్రీ వండేటప్పుడు కొంచెం మనం ఉప్పు తగ్గించుకోవాలన్నమాట. చూసారా వాటర్ ఎలా వచ్చిందో, వాటర్ కూడా ఇంకిపోయేదాకా చూసారా నేను ఎలా ఇనుక్క పెట్టానో ఆ విధంగా ఇంకబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రొయ్యల్ని మనం పక్కన పెట్టేసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో, ఆ విధంగా ఇంకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బాండీ తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఈ రొయ్యలు మనం ఫ్రై చేసేసుకుందాము. సో ఇప్పుడు ఇంకా వేరే కళాయి పెట్టాను. మనం ఆయిల్ని బట్టి కొంచెం నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ పడుతుంది, మనం తినేదాన్ని బట్టి. కొంతమంది ఆయిల్ ఎక్కువ తింటారు, లెస్గా తింటారు. సో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక రొయ్యల్ని ఫ్రై చేసుకుందాము. రొయ్యల్ని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. రొయ్యలు కూడా పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. డైరెక్ట్గా వండుకుంటే మెత్త మెత్తగా అంత బాగోవు. కావాలంటే అలా చేసుకున్న కర్రీకి ఇలా చేసుకున్న కర్రీకి టేస్ట్ మీరే అబ్జర్వ్ చేస్తారు. సో మనం ఏ కూర వండుకున్నా ఫస్ట్ రొయ్యల్ని వేపుకుంటే చాలా బాగుంటుంది. సో రొయ్యలు వేగాక నేను పక్కకు తీసేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా కట్ చేసేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా బాగా వేపుకోవాలన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి.
ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొంచెం ఉప్పు, పసుపు వేస్తే సరిపోతుంది అనమాట. సో అవి కూడా వేసేసుకోను. నేనైతే టమాటాలు మిక్సీ వేస్తున్నా, ఎందుకంటే మిక్సీ గ్రేవీ పట్టుకోవడం వల్ల మిక్సీలో టమాటా గ్రేవీగా పడితే మనకి కర్రీలో గ్రేవీ ఎక్కువ వస్తుంది, టమాటా అనేది కనపడదు. టమాటా అంటే ఇష్టపడని వాళ్ళు ఉంటే ఇలా చేసుకోవచ్చు. సో మా వారికి టమాటా కనపడితే ఇష్టం ఉండదు. సో అందుకే నేను మిక్సీ పడుతున్నా. ఎందుకంటే టమాటా కొంతమంది తీసేస్తూ ఉంటారు. సో అలా తీయకుండా గ్రేవీగా రాని చేసుకోవచ్చు. చాలామంది టమాటాను ఉడకబెట్టి పై తొక్కు తీసి మరి వండుకుంటారు, ఎందుకంటే కొంచెం కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు. సో నేనైతే టైం ఉంటే కనుక మిక్సీ పట్టేస్తాను, లేకపోతే మిక్సీ పట్టకుండా వేసేస్తాను. సో నేను టమాటాలను మిక్సీ పట్టాను. ఇప్పుడు ములక్కాయలు కూడా వేసేస్తున్నాను అనమాట. ములక్కాయలు వేస్తే ఆ ఉల్లిపాయలకి ఇవి మగ్గుతాయి అనమాట, రెండు మగ్గుతాయి. సో కొంచెం కరివేపాకు కూడా వేసాను, ఫ్లేవర్ అనేది కర్రీకి పడుతుందని చెప్పి. ఆ ములక్కాయలు ఉల్లిపాయలు వేసాం కదా, శుభ్రంగా ఒకసారి పైకి కిందకి తిప్పుకొని టమాటాను కూడా గ్రేవీగా చేసాను కదా. సో ఆ టమాటాను కూడా మనం మిక్సీ పట్టింది వేసేసాను. ఇప్పుడు అవన్నీ కలిపి ఒకసారి కలవ పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలన్నమాట. ఎంత మగ్గితే అంత గ్రేవీగా వస్తుంది, కూర టేస్ట్గా ఉంటుంది. సో మనకున్న టైం బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో నేను ఇప్పుడు అవన్నీ మిక్సీ పట్టేసి వేసాను కదా, అన్నీ మగ్గనిస్తాను. ములక్కాయ కూడా కొంచెం మెత్తబడుతుంది అనమాట. ఈలోపు అల్లం చిన్న పేస్ట్ అది కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. మధ్యలో నేనైతే కొంచెం అలా మధ్యలో పెట్టేసి కొంచెం ఆకలిచ్చేసి తిప్పుతున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు, ములక్కాయ కూడా చక్కగా మెత్తబడి మగ్గుతుంది అనమాట. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. కొంతసేపు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసిన తర్వాత చూసారా, ఆ విధంగా తిప్పుకుంటూ మగ్గబెట్టుకుంటే ములక్కాయ కూడా మెత్తబడిపోయింది. మనకి ఇక్కడ ములక్కాయ అనేది మెత్తబడాలి, చక్కగా సాఫ్ట్గా తినాలి. నా దగ్గర కొంచెం పుదీనా ఉంటే వేసాను, అది వేయాలని ఏం రూల్ లేదు, స్కిప్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మన రొయ్యలను కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు రొయ్యలను వేయడం వల్ల ఆ టమాటా ఫ్లేవరు అవన్నీ చూసారా, రొయ్య ఎంత క్రిస్పీగా బాగుందో, ఆ ఫ్లేవర్స్ కూడా రొయ్యలకు పడతాయి అన్నమాట. సో ఇవన్నీ కలిపేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతాయి, అన్ని ఫ్లేవర్స్ అన్నిటికీ పడతాయి అన్నమాట. మూత పెట్టేసుకొని మగ్గ పెట్టేసుకోవడమే. ఒక 10 మినిట్స్ చూసుకొని మగ్గిన తర్వాత ఇంకా మనం తినేదాన్ని బట్టి కారాన్ని కూడా మనం యాడ్ చేసేసుకోవాలన్నమాట. నాన్ వెజ్ కాబట్టి కొంచెం కర్రీలో ఎంతైనా కారం ఉంటేనే బాగుంటుంది స్పైసీగా. సో ములక్కాయ రొయ్యల కర్రీ చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి చపాతీల్లో కూడా సూపర్ ఉంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అవన్నీ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు నేను కారం యాడ్ చేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది అన్నాను కదా, అలాగే మేము కూడా కొంచెం స్పైసీగానే తింటాం. ఎక్కువ నాన్ వెజ్ కాబట్టి మా ఇంట్లో కొంచెం స్పైసీగానే ఉంటుంది. సో నాకు కళ్ళకి కారం కూర ఎర్రగా కనపడాలి, అలా లేకపోతే నాకు బాగోనట్టు అనిపిస్తుంది. సో నా కళ్ళకి ఎర్రగా ఉండేలాగా నేను వేసుకుంటాను అనమాట. సో ఒక 2 స్పూన్స్ వేసాను కారం. ఇప్పుడు మనం మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీలో టమాటా మిక్సీ పట్టాం కదా, ఆ వాటర్ని కూడా మనకి ఎంత సరిపోవాలంటే కర్రీ థిక్గా కావాలా, కొంచెం పులుసు పులుసుగా కావాలా, మనం తినేదాన్ని బట్టి. ఇప్పుడు నేను రైస్లోకి, రోటీలోకి, అంటే చపాతీలోకి రెండిట్లోకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేనైతే కొంచెం గ్రేవీగానే ఉంచుతాను. కూర మాత్రం ఎగురు పెట్టను, చక్కగా కొంచెం పులుసు పులుసుగా గ్రేవీగానే ఉంచుకుంటాను. అప్పుడు చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది. చూసారా, ఆ మాత్రం వచ్చిన తర్వాత ఇంకా మనకి కావాల్సినవి కొత్తిమీర అని, ధనియాల జీలకర్ర పౌడరు, ఇంకేమైనా గరం మసాలా ఏమన్నా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే జస్ట్ కొత్తిమీర ఒకటి యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం మగ్గనిచ్చి ఆయిల్ కొంచెం తేలితే దాకా ఉంచితే మనం మూత పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇంకా ఎగరగొట్టుకుంటే రైస్లో బాగుంటుంది. ఇది నేను కొంచెం చపాతీ ప్లస్ రైస్ కాబట్టి నేను మాత్రం గ్రేవీగానే ఉంచుతున్నాను. చూసారా, కర్రీ ప్రిపేర్ అయిపోయింది, చాలా బాగుంది. అసలు ఫ్లేవర్ అయితే మంచి అరోమా వస్తుంది. పుదీనా వేసాను, కొత్తిమీర వేసాను కాబట్టి చాలా బాగుంది. సో నాకు ఇప్పుడు కర్రీ ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఇంకా చపాతీ కూడా చేసేస్తున్నాను అనమాట. చపాతీ కూడా కాల్ చేసుకోవడానికి పెనం పెట్టేసుకున్నా. చపాతీని ఎప్పుడైనా సరే వేసుకున్న తర్వాత ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క టర్న్ చేసి ఆయిల్ వేస్తే చపాతీ అనేది కొంచెం బాగుంటుంది అనమాట, పొంగుతున్నట్టుగా. సో ఆ విధంగా కాల్చుకుంటే నైట్ చపాతీ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చపాతీలోకి non veg protein sea food కాబట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Have a nice day. Bye bye.